మన ఓటు జగన్.
జగనన్న జగనన్న జగమంతా నీవే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం. ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
ఎందుకంటే దీంట్లో ఉన్నంత ఆనందం ఏడా ఉండదు. ఒకవేళ ఏదో రకంగా ఏదో కష్టాలు వచ్చినప్పుడు మనం ఆదుకుంటాం, అది సపరేట్. ఇది సేవ అంటే ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఈరోజు ప్రజలు మద్దతు తీసుకుంటూ ఈ పార్టీ పరంగా ముందుకు పోతా ఉన్నామంటే ఇది మంచి చేస్తున్నాం కాబట్టి ఈరోజు అన్నీ జరుగుతా ఉన్నాయని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అడిగిన బస్సు యాత్ర వచ్చినప్పుడు, సార్ ఇంకేమి చేయగలుగుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తాడు, ఈ 3 లక్షల బడ్జెట్లోన మనము ఇంతే చేయగలుగుతాం కానీ ఎక్కువ చేయలేమని చెప్తా ఉన్నాడు. ఇంతకంటే ఎక్కువ చేసేకపోతే అబద్ధాలు చెప్పాలంటాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇదే స్కీమ్ని మళ్ళీ 5 ఏళ్ళు కొనసాగిస్తా అని చెప్పినాడు. ఎందుకంటే మనకి వనరులు లేవు, వనరులు సమకూర్చేదానికి ఇప్పుడు దాదాపుగా 13 లక్షల కోట్లని పెట్టుబడులు పెట్టిస్తా ఉన్నాడు. ఆ పెట్టుబడులు పెట్టి అది ముందుగా రావాలంటే 5 ఏళ్ళు పడుతుంది. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత కావాల్సి మనకు ఆదాయం వస్తుంది, అప్పుడు కావాల్సి ఏదైనా ఇవ్వగలుగుతాము. అలాంటి పరిస్థితి ఉంది. ఓడరేవులో బాగా డెవలప్ చేస్తూ ఉన్నాడు, సీపోర్ట్ ఏరియా కూడా బాగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాడు. దాని నుంచి దాదాపుగా వేల కోట్లు వస్తాయి, లక్షల కోట్లు వస్తాయి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడైతే ఏమైనా హామీ ఇవ్వచ్చు. ఊరికి అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి వచ్చి చేయకపోతే మీరే తిడతారు రేపు వచ్చినప్పుడు. ఇంత ఇదిగా ఆదరించే పరిస్థితి ఏమి ఉండదు. అందుకే ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో ఎంతైతే ఇవ్వగలుగుతామో జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తా ఉన్నాడు కానీ వేరే విధంగా చెప్పడం లే. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఒక డ్రైవర్కి సీట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అక్కడ పక్క సింగరమ టిప్పర్ డ్రైవర్, ఆయన టిప్పర్ డ్రైవర్ సీట్ ఇచ్చినాడు. ఒక ఉపాధి కార్యక్రమం చేసేవాడికి సీట్ ఇచ్చినాడు. ఎందుకంటే బీసీలోని ఉద్దేశంతోనే ఒక స్థాయికి, అంటే మీరు ఎప్పుడు ఊహించుకుంటారు, ఇవన్నీ ఊహించుకుంటారు. టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినట్టు ఎవరైనా ఊహిస్తారా? ఉపాధి కార్యక్రమం పనిచేయడానికి ఇచ్చినా ఊహిస్తారా? అదృష్టం అది కలిసి వచ్చింది, ఇచ్చినాడు. ఒక ఆలోచనతో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆ ఆలోచనతోనే ఈరోజు ముందుకు పోతారనేది కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళని ఆదరించండి అని చెప్పేసి మీ అందరు కోరుతా ఉన్నాను. ఇక్కడ మెజార్టీ వచ్చిందంటే అది ఏ విధంగా ఉండాలంటే వాడి డిపాజిట్ కూడా రారు, ఆ విధంగా రావాలి. ఎందుకంటే ఆయన ఆలోచనలంతా కూడా మంచి ఆలోచనలే. అది డెంటల్ డాక్టరే ఆయన, డెంటల్ చెప్పుకునే వాడికి సంస్కారమే లేదు. ఏం మాట్లాడుతా ఉన్నామనేది ఆలోచనలే. ఏదున్నా కూడా ఎన్నో విషయాలు మేము మీడియాలో చూసింటారు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు. రెచ్చగొట్టుకొని అదే ఏదో రకంగా వాళ్ళు మా మీదకి రావాలని చెప్పే ప్రయత్నం. అయినా మాకు సంస్కారం ఉంది కాబట్టి ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకు పోతా ఉన్నది కూడా మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా మీ ఓటుని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉంది, ఇప్పుడు ఉండేవారు ఇండిపెండెంట్లు వేశారు, తర్వాత ఎన్నో రకాలుగా ఉంది. మన ఓటు మన ఫ్యాన్, ఎందుకంటే ఫ్యాన్ ప్రతి వారికి అవసరమే. ఫ్యాన్ ఉంటేనే నిద్రపోయేది, లేకపోతే ఫ్యాన్ లేకపోతే ఇంటికి పోతే ఫ్యాన్ రక్కన ఫ్యాన్ వేస్తాం, లేకపోతే నిద్ర రాదు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఫ్యాన్ చూసుకుంటే నిద్రపోవాలి వాళ్ళు. ఏదన్నా పరిస్థితి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా కల్పించాడు. వాళ్ళు తెలుసుకుంటే పర్వాలే, లేకపోతే వాళ్ళ కర్మ అంతే, మనం ఏం చేయలేము. ఏదన్నా ఇంకా సైకిల్ తొక్కితే ఆయాసం హార్ట్ అటాక్ వస్తుంది కానీ ఏం ఉపయోగం ఏం లే. గ్లాస్ ఉంటే మందు కొట్టాక పనికి వస్తుంది, ఏం పనికి వస్తుంది? అందుకే ఇవన్నీ కూడా ఈ పరిస్థితుల్లో మూడు జెండాలు ఒకటైనాయి. ఆ ఫ్యాన్ గాలి కొట్టుకుపోయే పరిస్థితి కనపడతా ఉంది. మీరు ఒకటే ఓటు అనేది విలువైన ఓటు కాబట్టి మీరు ఏదైతే పార్టీ రాగలుగుతుందో దానికి ఓటేస్తే మీకు విలువ ఉంటుంది, మనకి ఇది కూడా ఉంటుంది అని చెప్పేసి మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఏదన్నా ఈరోజు ఈ లేట్గా ఈ కార్యక్రమం స్టార్ట్ అయినా కూడా మీతో కలిసి, మీతో ఒకటిగా ఉంటూ, మీతో మాటల్లో మీతో కలిసిపోయేందుకు కూడా ప్రత్యేకంగా మేము సంతోషపడతా ఉన్నాము. ఏదున్నా కూడా మీ సహకారము తోడు అంతా ఉండాలని చెప్పేసి.